దేవుని పరిశుద్ధ నామహిగలం గాక మరి ఇదే కాలంలో మరి మీకు అందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తున్నాను మరి ఇదే కాలంలో వాక్య భాగ్యాన్ని కొద్దిసేపు ధ్యానం చేసుకుందాము మరి కీర్తనలో నూట ముప్పై ఒకటో కీర్తన నూట ముప్పై ఒకటో కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాము ఇస్రాయిలు ఇది మొదలుకొని నిత్యము యోగవా మీదనే ఆశ పెట్టుకున్నాము ప్రేమంటుల్లారా మనం ఆశ ఆలోచించినట్లయితే అదే కాల సమయంలో కీర్తన నూట ముప్పై ఒకటి కీర్తన మూడో వచ్చిన ఉంది ఇస్రాయిలు ఇది మొదలుకొని నిత్యము యూహో మీదనే ఆశ పెట్టుకున్నాము ఈడ మనము గమనించినట్లయితే ఇస్రాయిలు గురించి దేవుడు తెలియజేస్తుంది అంటే ఇస్రాయిల్ అంటే దేవుడు అబ్రహాము ఇసాకు యాకోబు దేవుడు ఇక్కడ మరి యాకోబు దేవుడు యాకోబుని ఆశీర్వదించి అని పేరు పెట్టాడు అని పేరు పెట్టాడు ఇక మీతని పేరు యాకో యాకోబు కాదు అని పేరు పెట్టాడు అప్పటి నుంచి ఇస్రాయేల్ జనాంగం ఇస్రాయేలీ ప్రజలు అని పిలువబడుతూ వస్తున్నారు అప్పుడు మరి ఇస్రాయేలీ జనాంగంలో నువ్వు ఉన్నావు నేనున్నాం ఎందుకంటే వారు పాత ఇస్రాయలు మన కొత్త ఇస్రాయలు దేవుణ్ణి నమ్ముకున్నాం దేవుని సందలు జీవిస్తున్నాం కాబట్టి ఇప్పుడు దేవుడు అంటున్నాడు ఇస్రాయల్ ఇది మొదలుకో నిత్యము యుహో మీదనే ఆశ పెట్టుకున్నాము అంటే ఇది మొదలుకొని నువ్వు యహోవ మీదనే ఆశ పెట్టుకోవాలి ఎవరు ఇస్రాయల్ ఇస్రాయల్ అంటే నువ్వు నువ్వు నేను మనందరం కూడా ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంటే ఇక్కడ లోకం మీద లోకం ఉన్న మనుషుల మీద లోకమున్న వస్తువుల మీద మరి డబ్బు మీద వాహనాల మీద ఆస్తుల మీద అంతస్తుల మీద ఐశ్వర్యం మీద లేకుంటే భర్త మీద భార్య మీద బిడ్డల మీద ఆశ పెట్టుకోకూడదు ఆశ పెట్టుకోకూడదు ఆశ ఉండాలా కాదని చెప్పడం లేదు అయితే మరి నువ్వు ఇది మొదలుకుని ఎహోవ మీదే నువ్వు ఆశ పెట్టుకో ఇస్రాయేలీలు నువ్వు ఎహోవ మీదనే ఆశ పెట్టుకోమని చెప్పి ఇక్కడ మనము ఈ సమయంలో మనము చూస్తున్నాం కాబట్టి ఇస్రాయేలీలు ఎగోవ మీద నువ్వు ఆస్తి పెట్టుకోవాలా చూడండి మరి సామెతల గ్రంథంలో ఒక మాట మనం గమనించినట్లయితే పదవ అధ్యాయము మనం గమనించినట్లయితే పదవో అధ్యాయం సామెతల గ్రంథం పదవో అధ్యాయం మనం గమనించినట్లయితే ఒక మాట ఉంది ఏముందంటే ఇరవై నాలుగో వచ్చిన మనం చదువుకుందాం ఇరవై నాలుగో వచ్చిన మనం చదువుకుందాం పదవో అధ్యాయం ఇరవై నాలుగో వచ్చిన చదువుదాం నీతి మంతులు ఆశించింది వారికి దొరుకును ఎవరైతే మరి దేవుని మీద ఆశ పెట్టుకుంటారో వారికి వారు ఆశించింది వారికి దొరుకుతుందంట ఇక్కడ అంటున్నాడు నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును అని మనం చూస్తున్నాం కాబట్టి మరి భక్తిహీనులు అయితే భక్తిహీనుడు దేనికి భయపడను అది వాని మీద వచ్చును భక్తిహీనుడు ఏదైతే దేనికైతే భయపడతాడో అదే వాడి మీదకి వస్తుంది వాడు ఆశపడతాడు కానీ వానికి ఏమీ దొరకదు వాడికి ఏది ఆశిస్తాడో అదే వాడికి వస్తుంది అది ఏమవుతుందంటే అంటే మరి ఏదైతే భయపడతాడో అదే వాడి మనికి వస్తుందని చూస్తున్నాం నీతి మంతునికి ఆశించిన వానికి దొరుకును ఇరవై ఎనిమిది వచ్చినా కూడా చూద్దాం నీతి మంతులు ఆశ సంతోషం పుట్టించడంట నీతి మంతులు ఆశ సంతోషాన్ని పుట్టిస్తుందని చెప్పి మనము చూస్తున్నాం అదే సామెతుల్లో మనం చూసినట్లయితే మరి పదమూడవ అధ్యాయము నాలుగో వచ్చిన మనం గమనించినట్లయితే ఇక్కడ చూడండి సోమరి ఆశపడిన కానీ వానికి ప్రాణములకు ఏమో దొరకదు సోమరు ఆశపడతాడు సోమరి అంటే తెలుసు కదా ఏ పని చేయనంటూ వాడు బద్ధకంగా తిరిగేవాడు ఎవరు చెప్పినా వినంటూ వాడు వారి ఇష్టానుసారంగా జీవించేవాడు సోమరి సోమరి ఆశపడు కానీ వానికి ఏం ప్రాణ ప్రాణమునికి ఏమీ దొరకదు శ్రద్ధ గల ప్రాణమును పుష్టిగా ఉండను ఎవరైతే శ్రద్ధ గలగా శ్రద్ధ కలిగి ఉంటారో వారు ప్రాణము పుష్టిగా బలంగా సంతోషంగా ఆనందంగా సమాధానంగా ఉంటుంది కాబట్టి శ్రద్ధ గలవాడు ఏలుబడి చేస్తానని కూడా దేవుని వాక్యం మనం సామెతుల్లో మనం చూడొచ్చు కాబట్టి ప్రేమింటులారా ఇస్రాయేళ్ళు ఇది మొదలుకుని యువ మీద ఆశ పెట్టుకో నీ దేవుని మీద ఆశ పెట్టుకో నీ దేవుడు నీకు నీ ఆశ ఏంటంటే సామెత్రులను మనం చూసినప్పుడు మాట ఉంది ఏముందంటే ఇక్కడ మరి ఇరవై మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచ్చిన మనం చూసినట్లయితే నీ ఆశ మరి ఎప్పుడు కూడా ఏమోదంట ఇరవై ఎనిమిది సామిత్రుల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పద్దెనిమిది వచ్చిన చదువు పద్దెనిమిది వచ్చినాం నీ నిశ్చయముగా ముందుగతి నీ రానివ్వచ్చును నీ ఆశ భంగమ్మ కానే నిశ్చయముగా ముందుగా రానే వచ్చును నీ ఆశ భంగం కానీ నువ్వు ఏదైతే ఆశపడతావో దైవారంగా దేవుని యొక్క ఉద్దేశం ఆశపడతావో ఆ ఉద్దేశాలన్నీ సవరుస్తాడు దేవుడు సహాయము చేస్తాడు నీ ఆశ భంగానే కాని అంట దేవుడు ఆశపడింది అది నీతి మంచు ఆశించింది అది వానికి దొరుకుతుంది అని చెప్పి సమయం మనము చూస్తున్నాం కాబట్టి పెరిమంటు ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్రాయలు ఇది మొదలకు యువ మీదనే ఆశ పెట్టుకున్నాము ఆశ గల ప్రాణాలను దేవుడు తృప్తిపరిచే దేవుడు ఏ మాస ప్రార్థన చేసుకోవాలా వాక్యం చదువుకోవాలా వాక్యం ధ్యానం చేసుకోవాలా దేవుని మందిరాన్ని వెళ్ళాల మందిరానికి వెళ్ళాలా ఆత్మ భారము అనే ఆశ ఆత్మ రక్షించాలనే ఆశ మరి ఎన్ని ఎప్పుడు మనం కలిగి ఉంటామో దేవుని సన్నిధి కలిగి ఉంటామో అప్పుడు ఆ ఆశ భంగం కానేరదని చెప్పేసి మనం చూస్తున్నాం కాబట్టి మనం గమనిస్తున్నట్లయితే కీర్తనలు మనం మనం చూసినట్లయితే చూడండి ఎనభై ఒకటో ఎనభై నాలుగో కీర్తనలో మనం చూసినట్లయితే ఇక్కడ ఎనభై నాలుగో కీర్తన మనం చూసినట్లయితే మరి ఒక మాట ఉంది ఏముందంటే పదకొండవ చివరలో ఉంది యోగా కృప ఘనత అనుగ్రహించును యథార్థంగా ప్రవర్తించడానికి ఆయన ఏ మేలు చేయక అంటే యథార్థంగా ప్రవర్తించే వాళ్ళకి యథార్థంగా జీవించే వాళ్ళకి ఆయన ఏ మేలు చేయక అన్ని మేలు చేస్తాడు అన్ని విధాలుగా సహాయము చేస్తాడు ఆయన ఎప్పుడు మనకు అండగా దేవుడుగా కొండగా ఉండి నడిపించి మన ఆశను భంగం కాకుండా మనం కోరుకునే దేవుడు మనకిచ్చేదాన్ని మన ఆశపడే దేవుడు మనకు ఇచ్చేదాన్ని దేవుడు ఉద్దేశిస్తాడు కాబట్టి అలాగా దేవుని మీదనే ఇది మొదలు కొన్ని నువ్వు యువ మీదని ఆశ పెట్టుకో మనుషుల మీద కాదు మనుషులు ఏమి నడుస్తారా సహాయం చేస్తారా ఏమి ఈరోజు ఏం దొరుకుతుంది ఈ ఈరోజు ఏం సహాయం వస్తుంది ఎక్కడి నుంచి అందుకే ఈ అన్నాడు నేను కొండలు తట్టుకొని లేస్తున్నాను నాకు సహాయం వచ్చింది భూమి ఆకాశం వల్ల యహో వలన నాకు సహాయం అవును దేవుని వలన మనకు సహాయం వస్తుంది దేవుడి నుండి మనకు అన్ని వస్తుంది కాబట్టి దేవుడు ఇస్తే తప్ప మనం ఏమీ చేయలేము కాబట్టి మనం ఇది మొదలుకొని మనం దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుని దేవుడు మనకు సహాయం చేస్తాడు నమ్మిన వారు మీ తలలో చండి ప్రార్థన చేసుకుందాం ప్రేమ నమ్మకమైన తండ్రి మహాగన్ను నీకు స్తోత్రంలో వందనాలు శ్రేష్టమైన మాటలు మాతో మాట్లాడినారు అదే కాలంలో అయినా అవును తండ్రి హో మీదే ఆశ పెట్టుకునేటానికి నిమేందని ఆస్తి పెట్టుకొని నడుచుకోవడానికి జీవించడానికి సహాయం చేయమని తప్పుడు తప్పుడున్న వాక్యము సాతాన్ని ఎత్తుకుని పోకుండా సతనికి లయపరచమని అనేక మందికి ఉంటూ సహాయం చేయమని ఏ స్థైనా మనం ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె